Welcome to B H harvest and life channel అండి. ఎలా ఉన్నారండి? ఈరోజు చూసారా, మా కాంపౌండ్ వాళ్ళు బయట వైపు అంతా ఇలా పిచ్చి మొలకలు వేసేసింది. బిఫోర్ క్లీనింగ్ చూడండి ఎలా ఉందో. చూడడానికి అస్సలు బాగలేదు. ఈ విధంగా మొత్తం చెట్లన్నీ పడిపోయి పిచ్చి మొలకలు వేసేసింది. వేరే వాళ్ళకి చెప్పాం క్లీన్ చేయమని, కానీ వాళ్ళు రావట్లే. అందుకోసమని ఈరోజు మేమే రెడీ అయిపోయాం దీన్ని క్లీన్ చేసేయడానికి. ఏ పనైనా ఇద్దరు కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకొని చేస్తే చిటికలో చేసేయచ్చండి. అందుకోసం అని చెప్పి నేనే నేను మా ఆయనే రెడీ అయిపోయి ఈ పని మొత్తం ఈరోజు పెట్టేసుకున్నాం. Sunday కాబట్టి నేను చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనమాట. ఈ విధంగా చెత్త మొత్తం తీసేసాము. క్లీన్ చేసేసిన తర్వాత చూడడానికి ఎంతో కళ్ళకు ఆనందంగా అనిపించింది. ఆ తర్వాత ఈ చెత్తని ఈ విధంగా తీసుకొని వెళ్ళిపోయి దెబ్బలు అలా పోసేసాను. చూడండి ఈ రోజుటికి ఎంత ఎంత క్లీన్ చేసాము, ఎంత వర్క్ చేసామంటే ఉదయాన్నే లేచి ఈ విధంగా వాకింగ్ కంటే కూడా gardening చేయడం ఎంతో మంచిదండి. gardening చేయడం వల్ల ఆనందానికి ఆనందం, ఆహ్లాదానికి ఆహ్లాదం, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నీ దొరికిపోతాయి. ఆ తర్వాత నేను చక్కగా మట్టిని ఈ విధంగా నీట్గా లెవలింగ్ చేసేస్తున్నాడు మా ఆయన. ఆ తర్వాత మేమిద్దరమే ఈరోజు ఈ పని అంతా చేసేసాము. ఏ పనైనా మేము ఇదా ఇలాగే ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకొని చేసేస్తామండి. తర్వాత చూడండి ఎలా ఉందో ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత ఎంత చక్కగా తయారైపోయిందో చూసారా. ఇప్పుడు చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ప్లేస్ ఎందుకు వదిలేనా చెట్లు లేకుండా అనుకుంటున్నారా? ఇక్కడ బర్రెలు ఉండిచ్చవండి. ఆ తర్వాత బగారా రైస్ కోసం ప్రిపేర్ చేసేసాను. నేను చక్కగా నేను ఎప్పుడు ఆల్ మసాలా పేస్ట్ ఒకటి కొట్టుకొని పెట్టుకొని ఉంటాను. ఏ రైసులు చేయాలన్నా ఈ పేస్ట్ని అప్పటికప్పటికే ఇన్స్టెంట్గా వేసేసి ఆ రైస్లన్నీ వండేస్తూ ఉంటాను. ఈరోజు బగారా రైస్ ప్రిపరేషన్ అనమాట. Sunday కదా, వారం అంతా ఆకులు కాయలు తింటాము. Sunday రోజు మాత్రం ఆకులు కాయలు లేదండోయ్, ఈరోజు మాత్రం ఖచ్చితంగా మొక్క పడాల్సిందే. బగారా రైస్ ఈ విధంగా ప్రిపేర్ చేసేసాను. నేను చక్కగా వచ్చేసింది, చక్కగా కుదిరింది బగారా రైసు. ఆ తర్వాత చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ కోసం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని చికెన్ గ్రేవీ చేసేసాను ఈరోజు. చికెన్ ఫ్రై కూడా చేసేసాను Sunday స్పెషల్గా అనమాట. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఈరోజు కామెంట్లో చెప్పండి. ఈరోజుకి ఇంతే అండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్.